కొంకుదురులో ఘనంగా ఎన్టీఆర్ జయంతి వేడుకలు. కొంకుదురు బిక్కవోలు మండలం స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతోత్సవాలను కొంకుదురు గోపాల్ నాయుడు వీధిలో గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. స్థానిక అనపర్తి మాజీ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తనయుడు మనోజ్ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా కార్యకర్తలకు మజ్జిగ, స్వీట్స్ పంపిణీ చేశారు. కార్యకర్తలంతా కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. రాబోవు ఎన్నికల్లో టీడీపీ పార్టీ అఖండ విజయం సాధిస్తుందని టీడీపీ యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ ధీమా వ్యక్తం చేశారు. ఇక ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ కార్యకర్తలు మరియు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చూడక్కర్లేదు, అన్ని ఫోటోలు చూసినట్టు ఉండకూడదు, న్యాచురల్గా ఉండాలి. వీడియో.